ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందువుల ముఖ్యమైన దేవుళ్లలో ఆంజనేయస్వామి ఒకరు. కష్టసమయాల్లో ఆపద్బాంధవుడిగా, కోరిన కోర్కెలు తీర్చే అభయాంజనేయ స్వామిగా హనుమంతుడిని పూజిస్తారు. ప్రతి సంవత్సరం చైత్ర మాసం పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం హనుమాన్ జయంతి ఏప్రిల్ ఇరవై మూడున మంగళవారం నాడు వచ్చింది. మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ జయంతి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ రెండు రోజులు ఆంజనేయునికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజులు. అయితే ఈ సంవత్సరం మంగళవారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. హనుమాన్ జయంతి రోజునే చైత్ర పౌర్ణమి కూడా వచ్చింది. కాబట్టి ఈ రెండు శుభదినాలు కలయిక వల్ల ఈ మంగళవారం చాలా శక్తివంతమైన రోజు. ఇంతటి శక్తివంతమైన రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేయాలి. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ హనుమంతుని అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టనష్టాలన్నీ తొలగిపోయి సిరిసంపదలను పొందుతారు. కాబట్టి హనుమాన్ జయంతి సందర్భంగా ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై మూడో తేదీన ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంటిని శుద్ధి చేసుకోవాలి. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తరువాత పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని ఫోటోని పూలతో అలంకరించండి. మీ దగ్గర ముత్యాల దండలు కాని బంగారు నగలు కాని ఉంటే వాటితో హనుమంతుని పటాన్ని అందంగా అలంకరించండి. తర్వాత ఒక పదకొండు తమలపాకులు తీసుకుని ఒక్కో ఆకుపైన గంధంతో కాని కుంకుమతో కాని జై హనుమాన్ అని రాసి ఆ తమలపాకులను మీ పూజ గదిలో ఉంచండి. ఈ రోజున పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తే చాలా మంచిది. కాబట్టి ఈ రోజున మీరు చేసే పూజలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. హనుమాన్ జయంతి సందర్భంగా ఒక దీపం హనుమంతునికి సమర్పించినట్లు, మరో దీపం పౌర్ణమి సందర్భంగా లక్ష్మీదేవికి మరియు విష్ణుమూర్తికి సమర్పించినట్లు అవుతుంది. అలాగే అక్షింతలను కూడా తయారు చేసి హనుమంతుని పటం ముందు ఉంచి పూజ ప్రారంభించండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గది దగ్గర బియ్యం పిండితో ముగ్గు వేయాలి. అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకుని అందులో తులసి ఆకులు వేసి పూజలో ఉంచండి.
పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. ఈ రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లంని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. పూజ సమయంలో హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. ఈ మంత్రంలో చాలా శక్తి ఉంది. హనుమాన్ జయంతి రోజున ఈ ఒక్క మంత్రం మూడుసార్లు జపించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఇక నుండి మీ జీవితంలో సుఖసంతోషాలు ప్రారంభమవుతాయి. హనుమంతుడు శ్రీరామునికి పరమభక్తుడు. కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజున శ్రీరామ అని మనసులో జపిస్తే చాలు, హనుమంతుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవడం మంచిది. ఇక ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడి విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయస్వామి విగ్రహాన్ని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయస్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయస్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయస్వామి భూతప్రేత పిశాచాలను తన పాదాల కింద అణచివేశారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణలు అయినా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయ ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి. పొరపాటున కూడా మూడు ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ రోజున ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తినడం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులను ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే మాత్రం అది తిరిగి రావడం చాలా కష్టమవుతుందంట. కానీ ఈ రోజున మీరు తీసుకున్న అప్పును తీరిస్తే కనుక జీవితంలో మీరు అప్పు చేయాల్సి ఉండదు. తొందర్లోనే మీరు తీసుకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అయితే హనుమాన్ జయంతి రోజున దీపారాధన చేసేటప్పుడు దీపంలో మీరు వేసే వత్తుల సంఖ్యను బట్టి మీకు ప్రతిఫలం ఉంటుంది. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో పూజ చేసేటప్పుడు రెండు వత్తులతోనే దీపం వెలిగిస్తారు. రెండు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఏ గొడవలు లేకుండా మీ కుటుంబం అంతా ప్రశాంతంగా ఉంటారు. మూడు వత్తులతో దీపం వెలిగిస్తే హనుమంతుని ఆశీర్వాదం వల్ల సంతాన ప్రాప్తి లభిస్తుంది. చాలామంది ఎంత కష్టపడినా ఎక్కువ డబ్బు సంపాదించలేరు. అలాంటి వారికి దైవానుగ్రహం ఉంటే ఖచ్చితంగా రెట్టింపు డబ్బులు సంపాదించగలరు. కాబట్టి హనుమాన్ జయంతి రోజున ఐదు వత్తులతో ఇంట్లో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఎల్లప్పుడూ తరతరాల తరగని ఐశ్వర్యంతో జీవిస్తారు.
ఆరు వత్తులతో దీపారాధన చేస్తే మంచి విజ్ఞానం ప్రాప్తిస్తుంది. తొమ్మిది వత్తులతో దీపారాధన చేయడం వలన ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం, పేదలకు ఆహారం దానం చేయడం వంటివి చేస్తే మీ ఇంట్లో డబ్బుకు, ఆహారానికి ఎప్పటికీ కొరత ఉండదు. ఈ రోజున పౌర్ణమి కూడా వచ్చింది. కాబట్టి సాయంత్రం మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.